హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బ్లాగ్ వచ్చేసి నా డైలీ రొటీన్ తీద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. నేను లేచేసరికి అత్తయ్య గారు అయితే బట్టలు ఉతికేసేసారు. 6ంటికల్లా బట్టలు ఉతికేసి పనికి వెళ్ళిపోయారు. ఇక నేను లేచి బట్టలు మొత్తం ఆరేసుకున్నాను ఫ్రెండ్స్. అదిగోండి, బట్టలు మొత్తం అయితే ఆరేసేసాను. ఇంకొచ్చేసి ఇల్లు మొత్తం ఊడ్చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇల్లంతా ఊడవడం అయిపోయింది. ఇంకా అన్నం కూడా ఉడికేసింది ఫ్రెండ్స్. అన్నం ఉడికేసింది. కూర వచ్చేసి వంకాయ టమాటా వండుతున్నాను ఫ్రెండ్స్. అదిగోండి, కూర కూడా అయిపోకొచ్చేసింది ఫ్రెండ్స్. వంకాయ టమాటా కూర. అంట్లు కడగాలి. అంట్లు అయిపోయాక అంట్లు వేసుకొని బావ పనికి పంపించాలి ఫ్రెండ్స్. బావ పనికి వెళ్ళిపోయినా ఇక ఖుషి నిద్రపోతుంది. ఖుషిని లేపి ఖుషికి అన్నం పెట్టి ఖుషిని కూడా స్కూల్కి పంపించాలి ఫ్రెండ్స్. ఇది మొత్తం అయిపోయాక ఇంకా నేను ఇల్లు క్లీనింగ్ చేసుకుందాం అనుకున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఇల్లు తుడవాలి. మొత్తం అయిపోయి
అన్నీ తెచ్చానా? పని లేదు.
లేదా?
లేదు.
నిన్న కూడా లేదుగా.
నిన్న?
మొన్న మొన్న.
లేదు, అక్కడేమో పనులు చేస్తున్నారు, ఆడేమో బయట పని చేస్తున్నా కుదరలే. రేపు గట్టి చూస్తా అన్నాడు.
ఇవేంటి?
ఆ మేకులు ఉన్నాయి.
దేనికి?
డోర్ కట్టలు. ఇగో 10 రూపాయలు తాలింపు దినుసులు.
20గా?
10గా నువ్వు చెప్పింది. సరిపోద్ది ప్రస్తుతానికన్నా.
సరే.
ప్రస్తుతానికి గడిచింది కదా. 10 రూపాయలు ఇవి. ఏమో 30 రూపాయలు ఉన్నాయి కదా అంటూ.
అవి సరిపోతాయా? అయిపోకొచ్చినాయిగా.
ఇదేమో కందిపప్పు పావు. అంటే ఏంది అప్పుడు లేవు? ఏం కూర?
వంకాయ టమాటా.
నూరంతా పూసిపోయింది. ఎట్ట తింటాము?
బ్రష్లు తీసుకురాలేదుగా.
తీసుకొస్తాను ఇప్పుడు.
టిఫిన్ టిఫిన్.
ఇప్పుడు ఏంది, ఏమేమి వేయాలి చెప్పు.
కందిపప్పు, జీడిపప్పు, బాదం పప్పు, బియ్యం.
బియ్యం ఎంత?
ఎక్కువ బియ్యమే వేస్తారు వీటన్నిటి మీద. ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నా.
మెల్లగారు అప్పలు వేసింది అనుకో.
ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నా. జీడిపప్పు, బాదం పప్పు, కందిపప్పు రెండు గుప్పెలు తీసుకున్నా. ఇవన్నీ వేపుకోవాలి. వేపుకున్నాక మిక్సీ పట్టుకోవాలి. వామ్ కొంచెం వేసుకోవాలి.
వామ్ వేయి మరి.
లేదుగా.
అదేంది?
నువ్వు వెళ్ళి తీసుకురా ఇప్పుడు. బ్రష్లు తీసుకురావడానికి వెళ్తావుగా, అప్పుడు వామ్ ఒక 5 రూపాయల ప్యాకెట్ తీసుకో.
అవును, ఇదంతా చూడు, ఇవన్నీ క్లీన్ చేయొద్దు. చేద్దామా?
ఈరోజు ఇంటి దగ్గరేగా నువ్వు, చేసుకున్నావు.
ఇదంతా వేస్తావు బియ్యం?
మరి కందిపప్పు ఎక్కువగా ఉందిగా, ఎర్రగా వచ్చింది అప్పుడు.
కోట బియ్యం అని మహా మామూలేగా.
మన పొలంలో పండించిన బియ్యం.
పులావా పలావా?
పొలం పొలం.
వేపుకోవాలా? హైలో పెట్టావా? అంతకుముందు ఎన్ని తీసాం వీడియోలు? ఒక 70 వీడియోలు దాకా తీసాం కదా. అంతకుముందు 70 వీడియోలు తీసామండి, అన్నీ డిలీట్ చేసాము. కొన్ని అనివార్య కారణాల వల్ల తీసేసానండి. అంటే నా హెల్త్ బాగాలేదు, ఇంకా నేను వీడియోలు తీనేమో అనుకున్నానండి. అప్పుడు నాకు 2 మంత్స్ నేను హెల్త్ అసలు బాగాలేదు, నాకు కిడ్నీ సమస్య వచ్చింది. అందుకని ఇంకా మనకి వీడియోలు సెట్ అవ్వలే అనుకొని నేను వీడియో అయితే అన్నీ డిలీట్ చేశానండి. ఇంకా మనకి ఎందుకులే వీడియోలు, అవి ఉన్న కాడి నుంచి ఇంకా అదే గుర్తొస్తూ ఉంటుందని ఆ వీడియోలను డిలీట్ చేశానండి. అంటే నాకు చాలామంది మళ్ళీ అనుకున్నాను మనసులో, ఇంకెందుకు మళ్ళీ ఇది ఒక పార్ట్ టైం జాబ్లో ఉంటుందిలే మాకు అన్నట్టు మళ్ళీ చేస్తున్నామండి. మా లైఫ్ స్టైల్ మొత్తం చూపిస్తాము. ప్రజెంట్ అయితే నేను రైల్వే ఆర్ఆర్బి లోకో పైలట్కి అయితే ప్రిపేర్ అవుతున్నానండి. అది చూసుకుంటా పనికి వెళ్తా ఈ వ్లాగ్స్ చేసుకుంటా ఉంటున్నాను.
చూడు, దాని చిన్న సైజు.
పెద్ద కలర్ కావాలా, పెద్ద కలర్ కావాలా?
ఏదైనా చూడు, చూస్తాము.
పట్టుకో పట్టుకో. ఆహా.
అసలు లేవు పిల్లకి ముందు. నల్లవి దేనికి ఇంకా చిన్న? ఇప్పుడు ఎందుకు నల్లవి?
పట్టుకో.
ఇప్పుడు వద్దులే. ఈ లూజ్ అవుతాయి
ఒకటే చిన్న సైజు మొత్తం.
ఎన్ని కలర్ వచ్చా?
ఎంత?
20. 40 అమ్మా.
ఇదిగో చూడు.
ఇగో అది తీసుకో, వైలెట్ ఒకటి తీసుకో.
గ్రీన్ బాగుంది.
అదొకటి తీసుకో.
ఇంకా?
అవును.
పింక్.
ఇది తీసుకో, అదే తీసుకో.
ఇదా?
చాలు.
ఇవేనా?
ఇంకా వేరే చూడు మోడల్ ఉంటే.
ఇంక ఇవే కలర్స్.
మోడల్స్ లేవు ఇంకా.
పెద్ద ఇవి. ఇవద్దు. వీటిలో ఉన్నాయా?
లేవమ్మా.
చూపించిద్దంట.
లోపలికి.
ఎవరికి తీసుకోవడానికి దివ్య అత్తయ్య?
అమ్మా, అయిపోయింది. డబ్బులు ఇయ్యి నాకు.
డబ్బులు ఇవ్వు.
ఎంత?
20, 40, 50, 80 రూపాయలు అయ్యింది.
మెల్ల మెల్ల లేచిందా? తాట ఒలిసింది మంది. బాగుంది, బాగుంది.